ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరం గ్రామంలో మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ అమరావతి రాజధాని విజయవంతం కావటం వల్ల భవిష్యత్తు తరాల అభివృద్ధికి మార్గం సుగమవుతుందని అన్నారు. విజన్ 2040 లక్ష్యంగా సీఎం చంద్రబాబు అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దే దిశగా 40,000 ఎకరాల భూసేకరణ విజనరీ నిర్ణయమని పేర్కొన్నారు. ఇది కేవలం ఇప్పటి అవసరాలకు కాదు, శాతవాహనుల కాలం నుంచే రాజధానిగా ఉన్న అమరావతి భవిష్యత్తులో విదేశీయులే ఇక్కడికి వచ్చేలా మారాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. హైదరాబాద్ను వదిలి చేతిలోటుగా వచ్చినప్పుడు చంద్రబాబు తన మేధస్సుతో అమరావతిని రూపొందించారని, పరిశ్రమల వృద్ధిలో ఆయన పాత్ర అపూర్వమని పేర్కొన్నారు. రైతుల సహకారం అమూల్యమని, 33,000 ఎకరాలు ఇచ్చిన ప్రతి రైతుని తలుచుకుంటున్నామని అన్నారు. గత ప్రభుత్వం విమర్శలకే పరిమితమై అభివృద్ధి నిర్లక్ష్యంతో వ్యవహరించిందని జగన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
నేను ఇవాళ ముఖ్యంగా మిమ్మల్ని పిలవటానికి కారణం, మీ సమయాన్ని నాకు వినియోగించండి అని చెప్పని అడగటానికి కారణం, ప్రస్తుతం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి 13 జిల్లాల్లో రాజధానికి సంబంధించినటువంటి విషయాల మీద బహు చర్చలు జరుగుతున్నాయి. భిన్న అభిప్రాయాలు, భిన్న వాదనలు, అదెంత, అన్ని ఎకరాలు ఎందుకు, ఇన్ని ఎకరాలు ఎందుకు అని మాట్లాడుతున్నారు చాలామంది. దాని మీద కొంత అవగాహన, ఇంతకుముందే నా అభిప్రాయాన్ని తెలియజేసిన నేను నా నేపథ్యం కూడా మీకు తమకు తెలియజేయాలని చెప్పని నాకు అభిలాష. నేను 1972లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఈ 13 జిల్లాల్లో ఉన్నటువంటి రాష్ట్రం కావాలని, ఇదే కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో రాజధాని ఉండాలని ఆనాడు మా ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారిని నేను అడగటం జరిగింది. దాని మీద వారు ఆగ్రహించి నన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి 58 రోజులు కూడా పంపించడం జరిగింది. ఆ తర్వాత కూడా నేను ఆప్కాబ్ చైర్మన్గా ఉండగా కూడా నేను అదే చాలా సంవత్సరాల తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా అన్నారు, ఎప్పుడో 72లో మాట్లాడావు, మళ్ళీ ఇప్పటికీ వదిలిపెట్టలేదేమయ్యా, ఇంకా ఆంధ్ర ఏంటి ప్రత్యేకత ఏంటి అని చెప్పని అడిగారు. ఆ తర్వాత మళ్ళా నేను వివిధ సభల్లో వనభోజనాల సందర్భంలో కానీ, ప్రత్యేకించి మన వాళ్ళందరికీ సమావేశాలు ఏర్పాటు చేసినప్పటికి కానీ నా అభిప్రాయాలను వ్యక్తపరచడం జరిగింది. నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నటువంటి కృష్ణప్రసాద్కి కొంచెం ఇబ్బందికరంగానే జరిగింది. అయినా నా మనోభావాల్ని సుదీర్ఘంగా 54 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నా సుదీర్ఘమైనటువంటి నా వాంఛని, నా కోరికని నేను అది లోపల పెట్టుకోలేకపోయాను, చెప్తానే ఉన్నా. ఇవాళ కూడా నేను చాలామంది ఎందుకు 36,000 ఎకరాలు ఇచ్చారు కదా, మళ్ళా ఎందుకు అసలు ఆ 36,000 ఎకరాలు ఎందుకు, 5,000 ఎకరాలు లేకపోతే నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆ క్యాంపస్ చాలదా అని ఒక ఆయన, లేకపోతే ఒక 1000 ఎకరాలు చాలదా అని ఒక ఆయన చెప్తూ వచ్చారు. అది సరికాదని వారిని ఖండించడం కాదు, కానీ అవసరం ఏమిటో చెబుదామని తమ ద్వారా మీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ ద్వారా నేను ఒక అడుగు ముందుకేసి నేను మీ అందరి ద్వారా ఆంధ్రదేశానికి.